సుజాత ఆంటీ రండి.
ఇటవండి. రెండు చేతులు.
ఇంకొకళ్ళు వస్తున్నారు.
ఇలాగే పట్టుకో, ఇలాగే పట్టుకో,
రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభిరామ రామ రామయ్య రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మహాలక్ష్మి గారు, మీరు గుడి దగ్గరుండి ఒక్కొక్కళ్ళు ఎంటర్ అవుతూ ఉంటారు కదా, అప్పుడు మీరు ఒక్కొక్కళ్ళని ఎంటర్ అయినప్పుడల్లా ఒక్కొక్కళ్ళని నిదానంగా రమ్మని చెప్పి మీరు ఫోటోలు తీసుకోండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓయ్, నువ్వు కూడా ఇటు రావే. ఓయ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఊ అంటే మామ, ఊ అంటే మా పాటకు డాన్స్ చేస్తారా? దానికేసి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వైభవోపేతంగా.
సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. భక్తులందరూ కూడా చక్కగా విచ్చేసి ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. తాంబూలాల పైన కొబ్బరి బొండాలు పెట్టుకోండి. ఇలాగా అలా పెట్టుకొని నిదానంగా లేచి నిలబడండి. తాంబూలం కొబ్బరి బొండాలు పెట్టేసేయండి తాంబూలాల పైన. కానీ లోపల ఉండాలి. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనాపవిత్రియవతు ఆనో దివో బృహదః పర్వతాదా సరస్వతీ దదాగంధు యజ్ఞం భవన్ దేవీ వివిధానా భుదాజీ నిర్మాణో వాచముషధీ శృణోతు. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవీ మారమదనయంత దేవాస్తాం విశ్వరూపా పయోహరంతి సానో మంత్రే సమోర్జంతువానా ధేనుర్వాగస్మానపురుషులైతు యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీ.
బృహస్పతి ప్రచోదయాత్స్థానో ముంచంద్రమసః.
అయం ముహూర్త సుముహూర్తోస్తు.
ఏతస్సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంత శుభానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
కుడికాలు కాస్త అలా ముందుకు పెట్టి అలా కూర్చోండి నిదానంగా. అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు. కొబ్బరి బొండా నిదానం కింద పెట్టేసి తాంబూలాలు ఉంటాయి కదా, తాంబూలాలు రెండు ఆ పళ్ళెంలో ఎలాగైతే తీశారో అటు ఒకటి ఇటు ఒకటి పెట్టేసేయండి. పసుపు గణపతి అటు ఒకటి ఇటు ఒకటి బోండాల కింద పెట్టేసేయండి. పళ్ళానికి అటు ఒకటి బోండం ఇటు ఒక బోండం పెట్టుకోండి. చక్కగా పసుపు గణపతికి 5 బొట్టులు పెట్టండి. కుంకుమ పైన ఒకటి, చుట్టూ 4.
విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం శ్రీ శ్రీరామనవమి మహాపర్వదిన సందర్భే సీతారామచంద్ర స్వామినః సంపూర్ణ మమ అనుగ్రహ సిద్ధ్యర్థం ధర్మ రక్షణ సిద్ధ్యర్థం సనాతన ధర్మ రక్షణ సిద్ధ్యర్థం మమ భారతదేశ సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సకల ధర్మ సిద్ధ్యర్థం సకల సస్య సమృద్ధ్యర్థం మమ భారతదేశే సకల పాడి పశు గణ వ్యవసాయ ధనధాన్య అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం సకల జన మనోభీష్ట సిద్ధ్యర్థం సకల వేద రక్షణ సిద్ధ్యర్థం పరాపర ధర్మ సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సాక్షాత్ ధర్మ స్వరూపస్య శ్రీమదు శ్రీరామ చంద్ర స్వామినః సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీరామనవమి మహాపర్వదిన సందర్భే యథాశక్తి శాంతి కళ్యాణం మహం కరిష్యే. చక్కగా మీ మనసులోని కోరికని మనస్ఫూర్తిగా స్వాముల వారికి చక్కగా వినిపించుకోండి.
గణాధిపతయే నమః. స్థిరో భవ.
తమలపాకు గ్లాసులో వచ్చేసి 3 సార్లు పసుపు గణపతి మీద అక్షతలు వేయండి. స్థిరో భవ, వరదో భవ, స్థిరాసనం గురు.
వరదో భవ, సుప్రసన్నో భవ.
చక్కగా పసుపు గణపతికి మన విజయ గణపతి స్వామి వారికి అందరూ నమస్కారం చేసుకోండి. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ఓం నమః.
నమః. బాలచంద్రాయ నమః.
ఓం గజాననాయ నమః.
వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
మహాగణాధిపతయే నమః.
నానావిధ పరిమళపత్రాక్షతకుంకుమ పుష్పపూజాం సమర్పయామి.
ఓం నమో గణపతి భవే నానాగణే
ఆగ్రేయం సర్వదీపానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
మహాగణాధిపతయే నమః. వారికి కూడా రెండు ఇవ్వండి. నానావిధ పరిమళ మంత్రపుష్పపూజాం సమర్పయామి. సర్వం చక్కగా పసుపు గణపతి అలా చూపించండి. ఓం గణపతి భవే నానాగంధే ఆగ్రేయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి. సాధ్యం దేవతైర్వర్ణాయ ప్రియమో భక్త్యాదేవం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే వాయుమానరకాఘోర సాక్షాత్ దీపం దర్శయ.
ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి తదవ్యాసాదేవి ఏకదాం బ్రహ్మముపహారతి వైరాగే వైరమానామధేయా దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యం.
యోగమంత్రపర్యాయి
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః
సర్వేభ్యో సర్వదేవేభ్యో నమస్తే సర్వరూపేభ్యః.
చంద్రాజం చ విరాజం చాభిశ్రీర్యాతు గృహే.
శ్రీరాజం
ఆనందకర్పూర నీరాజనం దర్శయామి.
మహాగణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మీరు పట్టుకున్న కూడా
నమస్కరోమి రక్షాహన్నారయామి. జై బోలో గజానంద భగవాన్ కీ జై.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. గజానన మహారాజుకి, గజానన మహారాజుకి, గజానన మహారాజుకి, ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రెండు పుష్పాలు గణాధ్యక్ష
తతః వక్రతుండశూర్పకర్ణో హేరంబ స్కందవోర్భుజః
నామాని పఠే శృణుయాదవి
విద్యారంభే వివాహే చ ప్రవేశే రంగమే తథా
విఘ్నస్తస్య
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో విఘ్న ప్రచోదయాత్.
శ్రీ మహాగణాధిపతయే నమః.
అమ్మ అందరూ కూడా మనసులో అనుకోండి, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దైవ సకల కార్యేషు సర్వదా. మహాగణాధిపతయే నమః. చక్కగా నక్షత్రాలు కలగద్దులు స్వామివారి దగ్గర ఉంచేసేయండి. శుభద్రవ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మనసులో అనుకోండమ్మా, మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనయా ధ్యాన భావనాది షోడశోపచార పూజాది భవాన్ సమాత్మనః సర్వం శ్రీ మహాగణాధిపతి దేవతా పాదార్పణమస్తు.
అక్షతలు తీసుకోండి. ఆడవాళ్ళు చేతిలో నీళ్లు వేయండి.
మగవారు అక్షతలు తీసుకోండి.
అక్షతలు నీళ్లు మొత్తం అక్కడ పల్లెల్లో కానీ మీ దగ్గర ఉన్న తమలపాకులో కానీ వదిలిపెట్టేసేయండి. రెండు చుక్కలు మాత్రమే పోయండి, ఎక్కువ పోయకండి.
మహాగణాధిపతి దేవత పాదార్పణమస్తు. గణపతి ప్రధానం శిరసా గృహ్ణామి. అక్కడ పూజ చేసినటువంటి పుష్పం తీసుకుని చక్కగా మీ ఆడవారికి ఇవ్వండిగా. అక్కడ అలాగే ఉన్నటువంటి అక్షతలు కూడా మీరు రెండు శిరస్సులు వేసుకుని వారికి వేయండి. శిరస్సున పూజ చేసిన అక్షతలు.
వక్రతుండ విద్యారంభే వివాహే చ ప్రవేశే రంగమే తథా
గణాధ్యక్ష కార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
తన్నో విఘ్నః ప్రచోదయాత్.
శ్రీ మహాగణాధిపతయే నమః.
అమ్మ అందరూ కూడా మనసులో అనుకోండి, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దైవ సకల కార్యేషు సర్వదా. మహాగణాధిపతయే నమః. చక్కగా నక్షత్రాలు కలగత్తులు స్వామివారి దగ్గర ఉంచేసేయండి. శుభద్రవ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మనసులో అనుకోండమ్మా, మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనయా ధ్యాన భావనాది షోడశోపచార పూజాది భవాన్ సర్వాత్మనః సర్వం శ్రీ మహాగణాధిపతి దేవతా పాదార్పణమస్తు.
అక్షతలు తీసుకోండి. ఆడవాళ్ళు చేతిలో నీళ్లు వేయండి.
మగవారు అక్షతలు తీసుకోండి.
అక్షతలు నీళ్లు మొత్తం అక్కడ పల్లెల్లో కానీ మీ దగ్గర ఉన్న తమలపాకులో కానీ వదిలిపెట్టేసేయండి. రెండు చుక్కలు మాత్రమే పోయండి, ఎక్కువ పోయకండి.
మహాగణాధిపతి దేవత పాదార్పణమస్తు. గణపతి ప్రధానం శిరసాగృహ్ణామి. అక్కడ పూజ చేసినటువంటి పుష్పం తీసుకుని చక్కగా మీ ఆడవారికి ఇవ్వండిగా. అక్కడ అలాగే ఉన్నటువంటి అక్షతలు కూడా మీరు రెండు శిరస్సులు వేసుకుని వారికి వేయండి. శిరస్సున పూజ చేసిన అక్షతలు కాదు, మన లోక కళ్యాణార్థం మనలో ఉన్నటువంటి రామ భక్తిని చాటుకోవడానికి ఈ కళ్యాణ మహోత్సవాన్ని మనమందరం కూడా తల ఒక తమకు తోచినంతగా తల ఒక చెయ్యేసుకుని స్వామివారికి సేవ చేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయ్యా భజంత్రీల కీర్తన. ఆ నీళ్లు చక్కగా ఒక వాలంటీర్ వస్తే అందరి మీద చల్లుతారమ్మా. ఒక వాలంటీర్ కావాలి, అందరి మీద ఒకసారి చల్లాలి. పుణ్యాహవాచన నీళ్లు అందరి మీద చల్లేసేయాలి. వారికి ఇచ్చేయండి. ఆకులు తిప్పుకొని అందరి మీద ఒకసారి అలా జై శ్రీరామ్. ఎలా ఉన్నారు? నీలమేఘ శ్యాముడు చక్కగా 6 అడుగులేంటి, 12 2 అడుగుల ఆజాను బాహుడు చక్కగా సీతాదేవితో కూర్చొని మన కనుల పండుగగా మనల్ని అనుగ్రహించడానికి మన కోసం చక్కగా ఆయన కళ్యాణాన్ని మన కోసం, మన కనుల పండుగ కోసం మనం నిర్వహించుకుంటున్నాం. ఆయన మనందరికీ కూడా ఆశీర్వచనం ఇవ్వడానికి మన ముందు కూర్చొని ఉన్నారు స్వామివారు. చక్కగా ఆయనకి కళ్యాణం చేసుకోవాలి అంటే ఎంతో అదృష్టం చేసుకుంటే గాని మనం ఇక్కడి దాకా ఇక్కడ కూర్చొని మన కళ్ళతోటి ఈ కళ్యాణోత్సవాన్ని మనం చూడలేము. ఇక్కడికి వచ్చి ఈ కనులతోటి మనం స్వామివారిని చూస్తున్నామంటే ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. కాబట్టి ఇలాంటి అవకాశం మన జన్మ జన్మలకి లభించాలి స్వామి అని స్వామివారిని ఒక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. అస్య భగవతో దేవదేవస్య అగణితానేక దివ్యావతారస్య ఆది మధ్యాంతరహితస్య సకల భువన సంరక్షణ విచక్షణ దృష్టి సంహార తిరోధానానుగ్రహకారకస్య శ్రీ సీతారామచంద్ర స్వామినః శాంతి కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి రత్నసింహాసనే సమారోప్య అక్షతారోపణం విజ్ఞాప్య ఆదౌ ప్రథమతః రక్షాసూత్ర సమర్పణం కరిష్యే. చక్కగా అక్షతలు తీసుకుని ఈ పీఠం ఉన్నది కదండి, ఆ పీఠం మీద 2 అక్షతలు వేయండి. పద్మ మధ్యే సీతారామచంద్ర స్వామినే నమో నమః. నమస్కారం సమర్పయామి. సీతారామచంద్ర స్వామికి, రాజా రామచంద్ర భగవానికి. ఓం రామపత్ని చ విద్మహే జనకపుత్రీ చ ధీమహి తన్నః సీతా ప్రచోదయాత్. సీతారామచంద్ర స్వామినే నమో నమః. రత్నసింహాసనే సమారోప్య నమస్కారం సమర్పయామి. అయ్యా పాదుకల మీద చక్కగా 3 సార్లు ఆచమనం మొదలుపెట్టాలి. కోరిలు ఆచమ్య స్వామి వారికి ఆచమనం చేపిస్తున్నారు. మనం ఎలాగైతే ఆచమనం చేస్తామో కళ్యాణానికి ఏ పూజ విధానమైనా మొదలుపెట్టేటప్పుడు అలాగే స్వామివారికి కూడా ఆచమనం చేపిస్తున్నారు. సాక్షాత్తు ఆ పాదాలే స్వామివారు. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ఓం మహాత్మరత్నాయ నమః స్వాహ. ఓం హ్రీం విద్యారత్నాయ నమః స్వాహ. ఓం హూం నమస్తే.
రక్షాసూత్రే దేవతాభ్యో నమో నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అలా అద్దండి స్వామి వారి కంకణానికి అలా అద్దండి. అద్దిన తర్వాత ఒక చుక్క నీళ్లు వదిలిపెట్టండి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమ పార్వతీపతయే. అలాగే పైకి పట్టుకుని భక్తులందరికీ చూపించండి. భక్తులందరికీ అలా చూపించండి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. సీతారామచంద్ర స్వామికి రామనామంతో మారుమోగిపోవాలంటే ఎలా గట్టి చెప్పాలి? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రక్షించేది కంకణం. ఈ పూజా కార్యక్రమం మనం ఒకటి సంకల్పించుకున్నాం. ఆ పూజా కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి ఈ కంకణాన్ని ధరిస్తారు. ఆ కంకణం ఇప్పుడు యజమానులు కట్టుకున్నారు. తర్వాత మనందరినీ కూడా రక్షించడానికి స్వామివారు కూడా ధరిస్తున్నారు. జై శ్రీరామ్. ఆ కంకణాన్ని చూపిస్తున్నారు, చూసి నమస్కారం చేసుకోండి. రామచంద్ర భగవానికి, రామచంద్ర భగవానికి. ఓం విశ్వేతాదే గట్టి మీద విశ్వేతాదే
ఓం విశ్వేతారే ధవనేరు ప్రవాచ్యాయ జగంధర్వమింద్ర సమ్మతి పారావతం యత్పురుషం భగవంతమాత్మోసరథాయ ఋషిబంధవే బృహత్సామక్షరముద్రస్యయం విష్ణుభోజసుభిదం గురవేగం ఇంద్రస్తోమేన వజ్రవేణ సకరేణ రక్షా యజ్ఞోపవీతం సమస్య రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తి భవంతో మహాంతో గృహ్ణంతు. రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు.